Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్తాం. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, బంగారం గతం పది రోజులుగా చూసుకుంటే కనుక రోజు రోజుకి తగ్గుతూ వస్తుంది కదా ఫ్రెండ్స్. బంగారం కొనుగోలు చేసే వాళ్ళకి మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు, మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. అందులోనూ ఇప్పుడు పెళ్ళిళ్ళు, పండగ సీజన్లు కాబట్టి బంగారం రోజు రోజుకి తగ్గుతూ వస్తుంది. చాలా ఉత్సాహంగా అయితే పసిడి ప్రియులు ఉన్నారు. అలాగే ఇంకా తగ్గుతుందా లేదా అనేది వేసి చూడాలి. కొనాలనుకునే వాళ్ళు తొందరగా అయితే త్వరపడండి. అలాగే జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు బంగారు ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి గ్రామ్ మీద ఐదు రూపాయలు తగ్గింపు ధర చేసుకొని తొమ్మిది వేల రెండు వందల డెబ్బై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక పది గ్రాముల మీద యాభై రూపాయలు తగ్గింపు ధర చేసుకొని తొంభై రెండు వేల ఏడు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ సవరం ఎనిమిది గ్రాముల మీద నలభై రూపాయలు తగ్గింపు ధర చేసుకొని డెబ్బై నాలుగు వేల రెండు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక గ్రామ్ మీద ఆరు రూపాయలు తగ్గింపు ధర చేసుకొని గ్రామ్ వచ్చి పదివేల నూట పద్దెనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక పది గ్రాముల మీద అరవై రూపాయలు తగ్గింపు ధర చేసుకొని ఒక లక్ష పదకొండు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాముల మీద నలభై ఎనిమిది రూపాయలు తగ్గింపు ధర చేసుకొని ఎనభై వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగారు ధరలు చూశారు కదా ఫ్రెండ్స్. వెండి ధరలోకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి వచ్చి నూట ఇరవై ఆరు రూపాయల ఇరవై పైసల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక ఒక లక్ష ఇరవై ఆరు వేల రెండు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. మన వీడియో.